హాయ్ అందరికీ. ఈ కలియుగంలో దేవుడు ఉన్నాడా? ఉంటే మన కళ్ళకు కనిపిస్తాడా? ద్వాపర యుగంలో తన లీలలతో అందరినీ మైమరిపించిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇప్పటికీ ప్రతిరోజు రాత్రి ఈ భూమి మీద ఒక ప్రదేశానికి వస్తాడని మీకు తెలుసా? అవును, అక్కడ ప్రతి రాత్రి గజ్జెల సవ్వడి వినిపిస్తుంది. అక్కడి చెట్లు రాత్రి కాగానే గోపికల్లాగా మారతాయట. ఎవరైనా ఆ రహస్యాన్ని చూడటానికి ప్రయత్నిస్తే వారు ప్రాణాలతో ఉన్నా లేనట్టే. సైన్స్కు కూడా అంతు చిక్కని ఆ మిస్టరీ ఏంటి? ఉత్తరప్రదేశ్ బృందావనంలోని నిధివన్ గురించిన ఆశ్చర్యకరమైన నిజాలు ఈరోజు తెలుసుకుందాం. మధుర బృందావనం శ్రీకృష్ణుడి బాల్యం గడిచిన పవిత్ర స్థలం. ఇందులో అత్యంత రహస్యమైన ప్రదేశమే నిధివన్. నిధి అంటే సంపద అని, వన్ అంటే వనం అని అర్థం. కానీ ఇక్కడ అసలైన సంపద అంటే రాధారాణి. ఇక్కడ అడుగు పెట్టగానే మనకు మొదట కనిపించేది అక్కడి చెట్లు. సాధారణంగా చెట్ల కొమ్మలు పైకి ఆకాశం వైపు పెరుగుతాయి. కానీ నిధివన్లో చెట్ల కొమ్మలు కిందకి నేల వైపుకు పెరుగుతాయి. అంతేకాదు, ఇక్కడ ఏ రెండు చెట్లు విడిగా ఉండవు. ప్రతి చెట్టు పక్కన ఉన్న చెట్టుతో గట్టిగా పెనవేసుకొని ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఇవి కేవలం చెట్లు కాదు. 16,000 మంది గోపికలు పగలు చెట్లుగా ఉండే వీరు రాత్రి కాగానే గోపికలుగా మారి శ్రీకృష్ణుడి కోసం ఎదురుచూస్తారని, కృష్ణుడు రాగానే రాసలీల ఆడుతారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇక్కడ తులసి ఆకును కూడా ఎవరు ఇంటికి తీసుకువెళ్లరు. అలా చేస్తే అరిష్టం జరుగుతుందని నమ్ముతారు.
ఈ వనంలో రంగ్ మహల్ అనే చిన్న ఆలయం ఉంది.
ఇక్కడే అసలైన మిస్టరీ దాగి ఉంది. ప్రతిరోజు రాత్రి 7 గంటల సమయంలో హారతి పూర్తయ్యాక పూజారులు ఆ గదిలో శ్రీకృష్ణుడి కోసం ఒక చందనపు మంచాన్ని సిద్ధం చేస్తారు. పక్కన ఒక వెండి గ్లాసులో నీళ్లు, తమలపాకులు అంటే కిళ్ళి, పళ్ళు తోముకోవడానికి వేపపుల్ల, చీరలు, ఆభరణాలు పెట్టి గుడి తలుపులు గట్టిగా మూసివేస్తారు. బయట 7 తాళాలు వేస్తారు. కానీ మరుసటి రోజు ఉదయం 5 గంటలకు తలుపులు తెరిచి చూస్తే పూజారులు షాక్ అవుతారు. ఆ గ్లాసులోని నీళ్లు ఎవరో తాగినట్టుగా ఖాళీ అయిపోతాయి. వేప పుల్లని ఎవరో వాడినట్టుగా నమిలి ఉంటుంది. మంచం మీద దుప్పట్లు ఎవరో పడుకొని లేచినట్టుగా చిందరవందరగా ఉంటాయి. లోపలికి గాలి కూడా వెళ్ళలేని ఆ గదిలోకి రాత్రి ఎవరు వస్తున్నారు? ఇది ఖచ్చితంగా ఆ కన్నయ్య లీలే అని అక్కడ వారు బలంగా నమ్ముతారు. అయినా లోపల ఏం జరుగుతుందో చూడాలని ఎవరికైనా అనిపించడం సహజం. కానీ నిధివన్లో సాయంత్రం హారతి తర్వాత మనుషులకే కాదు, పక్షులు, జంతువులకు కూడా అనుమతి లేదు. పగలు వందల సంఖ్యలో కనిపించే కోతులు, పక్షులు సాయంత్రం కాగానే నిధివన్ గోడలు దాటి బయటకు వెళ్ళిపోతాయి. గతంలో కొంతమంది ఆ రాసలీలను చూడాలని రాత్రిపూట చెట్ల చాటున దాక్కొన్నారట. కానీ మరుసటి రోజు ఉదయం వారు విగతజీవులుగానో లేదా పిచ్చివాళ్లగానో కనిపించారు.
కొంతమందికి కళ్ళు పోయాయి, మరికొందరికి మాట పడిపోయింది. ఆ దివ్యమైన తేజస్సును సామాన్య మానవులు తట్టుకోలేరని, అందుకే రాత్రిపూట అటువైపు కిటికీలు కూడా ఎవ్వరూ తెరవరు అని స్థానికులు చెబుతారు. సైన్స్కి అందని ఎన్నో విషయాలు ఈ ప్రకృతిలో ఉన్నాయి. అందులో నిధివన్ ఒకటి. ఇది నమ్మకమా లేక నిజమా అనేది పక్కన పెడితే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏదో తెలియని దైవిక అనుభూతి కలుగుతుంది. బృందావనంలో అణువణువున రాధాకృష్ణుల ప్రేమ నిండి ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఆ నిధివన్ రహస్యం ఏదైనా సరే అక్కడ అణువణువున శ్రీకృష్ణుడు ఉన్నాడన్నది మాత్రం వాస్తవం. కానీ అక్కడ స్థానికులు చెప్పేది ఏంటంటే, బృందావనం వెళ్ళాలంటే మన దగ్గర కేవలం డబ్బు, సమయం ఉంటే సరిపోదు, ఆ కన్నయ్య పిలుపు కూడా రావాలట. జై శ్రీకృష్ణ. ఇలాంటి అద్భుతమైన విషయాలు, చరిత్రకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.